అవని ఇంట్లో నుంచి వచ్చేసినప్పటి నుంచి ఆరాధ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తిన్నదో లేదో, అమ్మ కావాలని ఏడుస్తుందో ఏమో అని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఆరాధ్యని ఎలాగైనా చూడాలనుకుంటుంది. తను ఇంటికైతే వెళ్ళలేదు కాబట్టి స్కూల్ దగ్గరికి వెళితే ఆరాధ్యను చూడొచ్చు, అప్పుడు నా బాధ కొంచెమైనా తగ్గుతుంది అని అనుకొని తను స్కూల్ దగ్గరికి వెళ్తుంది. ఇక స్కూల్ గేటు మూసేయడంతో ఆ గేటు బయట నిల్చుకొని స్కూల్ వదిలినప్పుడు ఆరాధ్యను చూడాలని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఎండ ఎక్కువగా ఉండడంతో అవని ఎక్కువసేపు ఎండలో నిల్చుకోలేక గేటు పక్కకొచ్చి అక్కడే ఉన్న అరుగు పైన కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడికి కారులో వచ్చిన శ్రీకరు అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గట్టిగా వదినా అని అరవడంతో ఇక అవని కూడా తనని చూసి శ్రీకర్ అంటూ తన దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే అవనిని చూసి చాలా సంతోషపడిపోతూ, ఎక్కడికి వెళ్ళిపోయావు వదినా, నీకోసం మేము ఎంతగా వెతికామో తెలుసా, నీ గురించి అమ్మ చెప్పింది అన్నయ్య నమ్మడం ఏమిటి అని ఆశ్చర్యపోయి అడుగుతూ ఉంటాడు. అందరూ నమ్మేలాగా చేసింది అని అవని చెప్తుంటే ఇక శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోయి, చేసింది అంటున్నావేంటోదనా, ఎవరు చేశారు అని ఆశ్చర్యపోయి అడుగుతూ ఉంటాడు. ఇక అవని అయితే, ఇక ఇంత దూరం వచ్చాక ఇక నిజాన్ని దాచి ఉపయోగం లేదు శ్రీకర్, జరిగిందంతా నీకు చెప్తాను, ఇదంతా చేసింది పల్లవి అని చెప్పడంతో ఇక శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వదిన మీరు చెప్పేది, ఇదంతా చేసింది పల్లవీనా అని ఆశ్చర్యపోతూ ఉంటాడు. అవును శ్రీకర్, తను మన ఇంటికి వచ్చిందే మన కుటుంబాన్ని నాశనం చేయడానికి. మీ అన్నయ్య పేరు మీద ఉన్న ఆస్తిని మీ నలుగురికి సమానంగా రాయమని నేను లాయర్కి చెప్పొస్తే ఆ పల్లవి వాళ్ళ నాన్న లాయర్కి డబ్బులిచ్చి ఆ ఆస్తిని నాకు చెందేటట్టుగా నాకు తెలియకుండా రాయించారు. అందరి ముందు నన్ను బ్యాట్ చేసింది. లాయర్ ద్వారా ఈ నిజాన్ని తెలుసుకున్న నేను ఆ విషయాన్ని అత్తయ్య చెప్దామనుకునేలోగా అక్కడికొచ్చిన పల్లవి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతానని నాకు వార్నింగ్ ఇచ్చి నేను ఇంటికి వెళ్ళేలోగా అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసేసి అది నేనే చేసినట్టుగా అందరినీ నమ్మించింది అని అవని చెప్తూ ఉంటే ఇక శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటి వదిన మీరు చెప్పేది, ఆ పల్లవి అంత పని చేసిందా, మీరిప్పుడే ఇంటికి పదండి వదిన, మీ కళ్ళ ముందే తనని మెడబట్టుకొని ఇంట్లో నుంచి గెంటేస్తాను అని కోపంగా అవనిని ఇంటికి తీసుకెళ్ళబోతూ ఉంటాడు. ఇక అవని అయితే ఒక్క నిమిషం ఆగు శ్రీకర్, నేను చెప్పేది విను, ఆవేశపడద్దు అని తన నాపుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఇదంతా పల్లవి చేసిందంటే ఎవ్వరు నమ్మరు, అంతగా అందరినీ మాయ చేసింది. తన నోటితోనే తను చేసిన దారుణాలన్నీ చెప్తే అప్పుడు అందరూ నమ్ముతారు. అలా చేయాలంటే మనం ఒక పని చేయాలని అవని తనకి ఏం చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.